హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా బన్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు సూజీ, ముక్కాలు కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బీట్ చేసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ నాననివ్వాలి. అంతలోపు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని వేయించుకొని, వేగిన తర్వాత పచ్చి కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని లైట్గా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు పిండి నానిపోయింది కదా, దీన్ని మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ అంటే హాఫ్ కప్పు వాటర్ వేసుకొని దోశ పిండిలాగా మిక్సీ వేసుకోవాలి. దోశ పిండిని గిన్నెలోకి తీసుకొని పావు స్పూన్ వంట soda, half spoon salt, onion పోపు, పచ్చి కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక చిన్న కడాయిని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని ఒక గరిటెడు వేసుకొని మూత పెట్టి సిమ్లో కాలనివ్వాలి. కాలిన తర్వాత ఇటువైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పల్లి చట్నీ లేదా టమాటో చట్నీతో తింటే సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.